ఘనంగా భవానీ మెట్లు పూజ అప్పురూబోతు దంపతులు. సోమవారం రాత్రి శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో భవానీ స్వాముల మహామెట్లు పూజ రమణ గురు భవానీ సన్నిధానం ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అప్పురూబోతు మల్లేష్ తేజస్విని దంపతులు తమ ప్రథమ పుత్రిక నితిశ్రీ పుట్టినరోజు సందర్భంగా భవానీలు ప్రత్యేక కుంకుమ పూజలు చేశారు. ఈ సందర్భంగా భవానీమాత మెట్ల పూజను ఘనంగా నిర్వహించారు. భవానీ స్వాములు అమ్మ భవానీ దుర్గా భవానీ రక్షించవా అంటూ భక్తి గీతాలు ఆలపించి భక్తులని అలరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీ స్వాములు భజనలో పాల్గొన్నారు. తెలిసి తెలియని తప్పులను క్షమించాలని భవానీ స్వాములు ప్రార్థించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు భవానీలు స్వీకరించారు. పుట్టినరోజు జరుపుకున్న నితిశ్రీకి భవానీలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
తృప్తిగా ఆరగించండి.
ఆరగించండి. అల్పాహారంలో కానీ మాలో కానీ ఏమైనా లోటుపాట్లుంటే మమ్మల్ని పిల్లల దీవించి తృప్తిగా ఆరగించండి.
అల్పాహారంలో కానీ మాలో కానీ ఏమైనా లోటుపాట్లుంటే మిమ్మల్ని పిల్లల వాళ్ళు దీవించి తృప్తిగా ఆరగించండి.
జై భవాని, జై దుర్గా.
జై భవాని.
అమ్మవి దుర్గా, తల్లివి దుర్గా, అమ్మ వస్తున్నది, తల్లి వస్తున్నది, గల్లు గల్లు గజ్జలతో, రత్నాల పల్లకిలో, పువ్వుల దండలతో, జ్ఞాపకమ్మ లూపుకొని అమ్మ వస్తున్నది, తల్లి వస్తున్నది.
మెట్టికి మెట్టికి వందనము, ఒకటవ మెట్టికి వందనము, మెట్టికి మెట్టికి వందనము, రెండవ మెట్టికి వందనము, మెట్టికి మెట్టికి వందనము, మూడవ మెట్టికి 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 వందనము, నాలుగవ మెట్టికి వందనము, మెట్టికి మెట్టికి వందనము, ఐదవ మెట్టికి వందనము.
తల్లి దుర్గా, చక్కని దుర్గా, చల్లని దుర్గా, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా, అమ్మ వాసున్నది, తల్లి వాసున్నది, గల్లు గల్లు గజ్జలతో, గల్లు గల్లు గజ్జలతో సవరు తీసుకొని ధారిణిగా, ధారిణిగా అయ్యప్పను తీసుకొని వాహనం మీద అమ్మ కొండల్లోనా కొండల్లోనా నీవే దిక్కు, నీవే రక్ష, నీ బాబులో వేసే ఇప్పుడు కట్టే పెట్టి నీ కొండకి వస్తున్నారు, నీ పెట్టిన జయించమ్మ, కాపాడమ్మ, మెట్టికి మెట్టు తోడున్నమ్మ, నేనున్నమ్మ. అమ్మ వాస్తున్నది, తల్లి వాస్తున్నది, వాస్తున్నది, దుర్గ వాస్తున్నది. గల్లి గల్లి గజ్జలతో, గల్లి గల్లి గజ్జలతో గణపతిని తీసుకొని, అయ్యప్పని తీసుకొని, ఈశ్వరాధారిణిగా, త్రినేత్రధారిణిగా, త్రిపుర సుందరిగా, నాగాభరణిలా, నారాయణిలా, వాహనం మీద.